రైల్వే కోడూరు నియోజకవర్గం కోడూరు వైకోట క్రాస్ నందు నూతన షాప్ ప్రారంభం. ముక్కా రూపానందరెడ్డి గారు మరియు అరవ శ్రీధర్ గారి చేతుల మీదుగా శుభారంభం. ఓబులవారిపల్లి మండలం చెన్నరాజుపాడు గ్రామానికి చెంది మహ్మద్ మరియు రెడ్డి భాష గారి ఆహ్వానంతో రైల్వే కోడూరు మండలం వైకోట క్రాస్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన మూన్ బేకరీ ప్రారంభం కార్యక్రమం ఈ రోజు జరిగింది. ఈ ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి గారు, ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు హాజరై రిబ్బన్ కటింగ్ చేసి షాప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ముక్కా రూపానందరెడ్డి గారు మాట్లాడుతూ ప్రతి గ్రామంలో చిన్న పరిశ్రమలు, వ్యాపారాల అభివృద్ధి కోసం మనం కలిసి ముందుకు సాగాలి. ఈ నూతన షాప్ గ్రామ ప్రజలకు ఉపయుక్తంగా ఉంటుందని విశ్వసిస్తున్నానని అన్నారు. అరవ శ్రీధర్ గారు మాట్లాడుతూ స్థానిక యువత స్వయం ఉపాధి వైపు అడుగులు వేయడం సంతోషకరం. ఈ షాప్ ఆదర్శంగా నిలిచేలా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, స్థానికులు పాల్గొన్నారు.